Hi friends,
Hi friend,
welcome back to my channel.
welcome my to channel.
What is your name?
Bhuvan.
ఈరోజు మార్కెట్కి వెళ్ళి వచ్చాము చాలా రోజుల తర్వాత.
బాగుంది జాకెట్.
ఆంధ్రాకి వెళ్ళేసి వన్ మంత్ హాలిడేస్ గడిపేసి వచ్చేసినాము. తమిళనాడుకి వచ్చేసినాము మేము.
తమిళనాడు ఐడియా, తమిళనాడులో ఎన్నో గీక తమిళలో అందరూ ఉన్నారు.
తమిళనాడు వాళ్ళ ఊరు కాబట్టి వాళ్ళే ఉంటారు, మన ఊర్లో కాబట్టి మనం అందరం తెలుగు వాళ్ళు ఉంటాం కదా.
మనము
మనం ఆంధ్ర వాళ్ళం కాబట్టి మనం తెలుగు మాట్లాడతాం.
ఇంగ్లీషు మనము
ఇంగ్లీషు మనం మాట్లాడం, ఫారిన్ వాళ్ళు ఇంగ్లీష్ మాట్లాడతారు. ఓకే, వేరే కంట్రీ వాళ్ళు. ఓకేనా? ఈరోజు మేము మార్కెట్కి వెళ్ళి వచ్చినాము, వెజిటేబుల్స్ అన్నీ తీసుకొని. ఈరోజు సోమవారము, ఈరోజు అంటే ఈరోజు సోమవారం అన్నమాట. సోమవారం సంతకి వెళ్ళొచ్చాము. చాలా రోజుల తర్వాత వెళ్ళినాము.
మార్నింగ్
వన్ మంత్ గ్యాప్ తీసుకొని ఒక నెల ఊర్లో ఎంజాయ్ చేసి వచ్చినాము.
మార్నింగ్ జిమ్ వచ్చాను.
మార్నింగ్ జున్ను బర్త్డే అని చెప్పాలంట. మా భువన్ సాయి బాధ చూడండి, చెప్పండి చెప్పండి అని ఉన్నాడు. రేపు స్కూల్కి వెళ్తాడంట భువను.
వెళ్ళను.
ఎందుకు వెళ్ళవు?
నేను ఆహా
ఎందుకు లీవ్ కావాలి నీకు? చెప్పు, రీజన్ చెప్పు.
పదవి చూస్తా.
ఏం చూస్తావు బర్త్డే? ఈ నైట్ కదా కేక్ కట్ చేసేది. మార్నింగ్ స్కూల్కి వెళ్ళేసి ఈవినింగ్ వచ్చేసేయి, నైట్ కేక్ కట్ చేద్దాం, ఓకేనా?
Good afternoon.
Good afternoon కానీ వద్దులే, చాక్లెట్ ఇస్తా, డబ్బా తీసుకెళ్ళి మేడం వాళ్ళకి మీ ఫ్రెండ్స్కి ఇవ్వు. మా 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 తంబిది బర్త్డే ఈరోజు అని.
తమ్మినా నువ్వు తంబి అంటున్నావు.
இன்னைக்கு நாங்கள் தம்பி பர்த்டே, இன்னைக்கு நாங்கள் தம்பி பிறந்த నాళ్ళు అని చెప్పు, ఓకేనా? జున్ను నీ బర్త్డేనా చిన్నోడా? నో కేక్ కట్ చేయవా? నీ బర్త్డే ఎప్పుడు చెప్పు, నీ బర్త్డే ఎప్పుడు?
July nineteenth.
Wow super నానా. సరే వెజిటేబుల్ తీద్దామా, చూపిద్దామా? మేము ఈరోజు కూరగాయలు సంతకెళ్ళేసి వచ్చినాము.
ఇది ఈరోజు ఇది ఏందో తెలుసా?
ఏంది చెప్పు, వెజిటేబుల్ నేమ్ చెప్పు.
ఇది
చెప్పు, నేను చెప్పను, నా సైడ్ చూస్తున్నా. చీ నోట్లో పెట్టాకు, క్లీన్ చేయలా. ఇవి వచ్చేసి ఇవేంటి చెప్పు పోనీ.
తెలీదే.
బ్రీ
త్రీ Brinjals,
Very good. ఇది రే
radish,
నా డ్రామాలు వేస్తాడు. భువన్కి అన్నీ తెలుసు, కావాలని అట్లా చెప్తున్నాడు. ఈ vegetable
ladies fingers,
Very good. అది
carrot, potato,
అది ఇది
brinjal.
ఏందిరా మునక్క డ్రమ్ స్టిక్ తీసుకున్నానంటే నీకు ఒళ్ళు పగిలిపోతుంది.
Drumstick, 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 drumstick,
జున్ను నువ్వు తింటానే ఉంటావా? స్కూల్కి పోవా?
drumstick, drumstick.
నో, నువ్వు ఇంట్లో కూర్చొని అన్నీ తింటానరా.
నన్ను కొట్టాను, నేను పెరికేస్తున్నా.
తీసేస్తే పోన్లే. అరకిలో వంకాయలు తెచ్చినాము. ఇవి గుత్తి వంకాయకు చాలా బాగుంటాయి, మన సైడ్ ఉండవు, ఓన్లీ ఇక్కడే తమిళనాడు సైడే ఉంటాయి.
ఏంటో తెలుసా? ఏంటో తెలుసా?
సరే పక్కకు రా నాన్న, చూపిద్దాము. అరకిలో బెండకాయలు. ఈరోజు వెజిటేబుల్స్ చాలా తక్కువే అని చెప్పాలా, చీప్ పడినాయి. వచ్చి ముల్లంగి అరకిలో తీసుకున్నాము. క్యారెట్ క్యారెట్ కానీ మంచిగా ఉంది. వెజిటేబుల్స్ అన్నీ బాగా ఫ్రెష్గా ఉన్నాయి. పొటాటో అరకిలో. ఇవి వచ్చేసి దొండకాయ. పాల పాలాకు తీసుకున్నాము ఒక కట్ట. ఆకుకూరలు ఎక్కువ రేటు ఉన్నాయి, వెజిటేబుల్స్ అయితే తక్కువే ఉన్నాయి. అది వచ్చేసి గోంగూర.
ఏది గోంగూర?
గోంగూర బాగా ఇష్టము, అందుకనేసి రెండు కట్టలు తెచ్చుకున్నాను.
గోంగూర
గోంగూర నాన్న పులిచికీర,
పులిచికీరనా? భాషలో పులిచికీర అంటారు.
పులిచికీర. ఇవి వచ్చేసి బీరకాయలు రెండు.
బీరకాయలు తెలుగులో ఏమంటారు చెప్పు?
నాకు తెలియదు, నువ్వే చెప్పు.
నాకు
బిటర్ గార్డా?
బిటర్ గార్డ్,
ఆహా, no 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 no, bottle gourd అంటే సొరకాయ.
బిటర్ గార్డే.
ముఖం ఏంది బోను అట్టయిపోయింది నీకు, అంత నల్లగా అయిపోయినావు?
నువ్వే నల్ల చేసి పెట్టావా? ఊరికే ఊరికే అట్లా నన్ను నల్ల చేసి పెట్టావు. పౌడర్ పోయి కన్నా స్కూల్కి పంపిస్తా.
పౌడర్ పూయకుండా స్కూల్కి నల్లగా చేసినానంట. చిన్నోడా నువ్వేం అంత తెల్లగా కనిపిస్తున్నావే?
అంతే
బా
వాళ్ళు ఉన్నారు.
ఏ రే జున్ను బేటా, ఏం పలకవే, భయం ఉందే?
ఇవి వచ్చేసి చిక్కుళ్ళు.
పోతా చిక్కులా.
ఎస్, ఇవి వచ్చేసి గ్రీన్ చిల్లీ అన్నమాట. ఇవి వచ్చేసి భలే కారం ఉంటాయి. మేమైతే ఓన్లీ ఒక మిరపకాయ వేసుకుంటాము, పిల్లలు తినరనేసి.
అంత గ్రీన్ చిల్లీ.
అవి వచ్చేసి మా సైడ్, మా కడప సైడ్ అయితేనా వీటిని ఏమంటారంటే మటికాయలు అంటారు, మటికాయలు. వేరే వాళ్ళ ఊర్ల సైడ్ అయితే ఈస్ట్ గోదావరి ఆ సైడ్ అయితే ఏమంటారంటే వాటిని గోరు చిక్కుళ్ళు, గో ఏంది గోరు చిక్కుళ్ళు అంటారు. ఇంకొక పేరుగాని ఉంది వాటికి, ఇక్కడే మన తెలుగు వాళ్ళే నేమ్స్ చెప్తారు వాటి పేరు. గోరు చిక్కుళ్ళు, ఇంకొకటి ఏదో గోకరకాయ, గోకరకాయ అంటారు వాటిని.
క్యారెట్.
ఇవి వచ్చేసి మూడు మునక్కాయలు టెన్ రూపీస్కి తీసుకున్నా. మా వాళ్ళు ఫైట్ చేసి కాయని ఇరగ్గొట్టేసినారు పాపము. ఇవి వచ్చేసి టొమాటోలు. టొమాటోలు ఇప్పుడు ఇక్కడ వచ్చేసి ఫార్టీ రూపీస్ ఉన్నాయి.
మీకు ఏంటో తెలుసా?
ఫార్టీ రూపీస్ నాటుకాయలు కానీ చాలా బాగున్నాయి.
అమ్మా, ఇవి ఏంటో తెలుసా?
మా వాడు ముల్లంగిని చూడండి ఎట్లా చేస్తున్నాడో, ఆడుకుంటున్నాడు. ఈరోజు అంతే ఈ వెజిటేబుల్స్ తెచ్చుకున్నాము ఫ్రెండ్స్. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్కి మరింత సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తూ ఉంటాము. చెప్పు భువన్, అమ్మకి సపోర్ట్ చేయమని.
ఎస్, లైక్ మా అమ్మకి లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, మా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye friends.
వీటి హిందీలో చెప్దా, సారీ తమిళ్లో చెప్దామా నేమ్స్? ఇప్పుడు మేము తమిళ్లో చెప్తాం చూడండి వెజిటేబుల్స్ నేము. ఇదేంది?
Ginger
brinjal కాదు నాన్న, కుట్టి వాళ్ళ భాషలో ఏమంటారు తమిళ్లో?
తెలీదే.
కత్తిరికాయ అంటారు. ఓ దీన్ని వంకాయను వచ్చేసి కత్తిరికాయ అంటారు.
కత్తిరికాయ కత్తిరికాయ క్యారెట్ క్యారెట్
బెండకాయను వచ్చేసి వెండకాయ వెండకాయ అంటారు, వెండకాయ.
బెండకాయ.
పచ్చిమిరపకాయను వచ్చేసి పచ్చి ములగ అంటారు, పచ్చి ములగ. మునక్కాయను వచ్చేసి మురంక అంటారు, మురంక.
క్యారెట్
చిక్కుడుకాయలను వచ్చేసి అవరకాయ అంటారు.
క్యారెట్ క్యారెట్
బీరకాయను వచ్చేసి పీకంగాయ అంటారు.
క్యారెట్ క్యారెట్
దొండకాయను వచ్చేసి ఉన్నానా దొండకాయను ఏమంటారు అబ్బా మర్చిపోయినానే, కోవకాయ అంటారు.
క్యారెట్.
పావకాయ కాదే, కోవకాయ అనేది
ఆవకాయ హిందీలో.
కోవకాయ అంటారు. పావకాయ అంటే హిందీ కాదు, పావకాయ అంటే కాకరకాయను పావకాయ అంటారు తమిళ్లో.
హిందీ హిందీ కర్రల్లో అంటారు కాకరకాయని.
కన్నడలో అంటాను, ఇంగ్లీష్లో, హిందీలో.
తమిళ్లో నేను చెప్పేది. తమిళ్లో కాకరకాయను పావకాయ అంటారు. దీన్ని దొండకాయను వచ్చేసి కోవకాయ అనేది. పొటాటోను వచ్చేసి ఉర్లకలంగ అంటారు.
ఉల్లకాల ఇది
పాలాకును వచ్చేసి పాలకీర అంటారు.
ఇది
క్యారెట్ క్యారెట్ అంటారు. ముల్లంగిని ముల్లంగి అంటారు. ఇంకా గో గోంగూరను వచ్చేసి పులిచి కీర అంటారు. ఏరా
దీన్ని పట్టుకుని నా చేయి ఇరిగిపోయింది స్వామి. ఈ చేయి నా చేయి ఇరిగిపోయింది.
ఎందుకు
దీన్ని పట్టుకుని చాలా బరువు.
దాని బరువుకే సిగిరిపోయిందా? నువ్వు ఇంక రేపు స్కూల్లో ఏం చదువుతావు, ఏం ఏం చేద్దామని ఉండవు? అది కొంచెంకే అట్లంటే
స్కూల్ వద్దు.
పా మరి ఊరికి పో, మేకలు తీయిచ్చా మేపుకుందువు. ఓకేనా? మేపుతావా మేకలు?
ఎట్లేం చూస్తామమ్మ.
మేకలు మేపలేడంట, చూస్తాడంట. మేకలు చూస్తా కూర్చుంటే వాటికి తిండి కావద్దా పాపము, ఫుడ్ కావద్దా?
తాత ఎత్తుకొని వస్తాడు.
తాత ఎతకొచ్చాడా? అంటే నువ్వు వాడు కూర్చొని ఉంటావా పోయి? గమ్మునున్నా, కొట్టద్దు పాపం తమ్ముడు.
చూస్తా ఉంటా.
చూస్తా అంటావా? సరే అయితే రేపు వదిలేసి వచ్చే మా ఊర్లో.
వదిలేసా.
మళ్ళీ అమ్మోళ్ళు కావాలా అనద్దు అయితే ఊర్లో.
ఆహా, ఓకే.
ఏ ఏడ్చవు కదా అట్లా చూడాడా.
Apple video. Bye friends.
భువన్ rhyme చెప్పునానా ఈరోజు? నువ్వు భువన్తో ఇంకా ఖచ్చితంగా ఒక్కొక్క రైమ్ చెప్పిస్తా అంటాను నేను. వీడియో తీసినప్పుడల్లా ఒక రైము చెప్పు నాన్న తల్లి బంగారు. ఇప్పుడు వన్ టూ అది కొత్త రైమ్ ఈరోజు నేర్చుకునేలా చెప్పు.
One two bubble.
లేచి చెప్పు, గట్టిగా చెప్పు, గట్టిగా చెప్తా చెప్పు, వినిపిస్తుంది.
One two bubble issue. Three four seven five six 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 seven eight nine six nine ten six four ten.
Wow super బంగారు. భువన్ని బయట ప్రైవేట్ స్కూల్లో వేసినాము, ఇప్పుడు రైల్వే స్కూల్ లేకుండా బాగా పికప్ అయిపోయినాడు వన్ మంత్కే. అన్నీ ఏది చెప్పినా బాగా నేర్చేసుకుంటున్నాడు. రైటింగ్ కానీ కొద్దిగా బాగా కుదురుతుంది ఇప్పుడు.
ఇదే
డ్రాయింగ్ మెయిన్ డ్రాయింగ్ బాగా వేస్తున్నాడు. నిన్న ఫాదర్స్ డేకి వాళ్ళ డాడీకి ఒక డ్రాయింగ్ వేసుకొచ్చి మార్నింగ్ ఐదుకే లేపేసి, డాడీ నీకు సర్ప్రైజ్ తెచ్చినాను కళ్ళు మూసుకో అని చెప్పి లేపి మరీ ఇచ్చినాడు. హ్యాపీ ఫాదర్స్ డే డాడీ అంటున్నాడు. భువన్ అప్పుడే ఎంత పెద్దోడైపోయినాడు అనేసి వాళ్ళ డాడీ ఎమోషనల్ అయిపోయినాడు. అంతే ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో. ఇంకా డైలీ ఏదో ఒక వీడియో చేస్తూ ఉంటాము. ఇన్ని రోజులు ఊరికి వెళ్ళి చేయడానికి కుదరలేదు. ఇంకా మంచిగా చేస్తూ ఉంటాము వీడియోసు.
వాచ్ చేసుకున్నాను, వాచ్ చేసుకో బాగా.
భువన్ కొత్త బ్యాగ్ తీసుకురా నాన్న, బ్యాగ్ చూపిద్దాం. ఇదో అక్కడ ఉండలే అదే, ఓయ్ ఆడుంది మిషన్ మీద ఉంది అందివే.
చిన్నగా
కొత్తదా చిన్న బ్యాగ్ కానీ అందివి, అట్లే పడిపోతాయి లోపల కట్ చేసి ఉండే వైర్లు. దాంట్లో చిన్నది ఉంది చూడు బుట్టలో. భువన్ తీసుకురా బంగారు. భువన్ బ్యాగ్ ఉంది చూడు ఒకటి, భువన్కి వేసి ఇచ్చిన చిన్న బ్యాగ్ తీసి ఇచ్చినాను భువన్కి. తీసి లేదు నేనే అల్లినాను. పాల ప్యాకెట్ తీసుకొచ్చేకి వెళ్తాడంట డైలీ స్కూల్ ఆడికి షాప్కి. అన్నీ నీకే అల్లుకుంటున్నావు నాకేం చేయలేదు అని అంట అంటే ఈరోజు అమ్మ నాయన నానిగా వావ్ చూడండి ఎంత బాగుందో జున్ను బ్యాగు. పిల్లలకి ఇట్లా చిన్న చిన్నవి ఇస్తా అంటే బాగా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. ఒక ఓన్లీ దీంట్లో ఒక లేస్ ప్యాకెట్, ఒక పాల ప్యాకెట్ అయితే పడుతుంది. చిన్నది, చాలా చిన్నది, జానగా లేదన్నమాట. జస్ట్ రెండు బెత్తెలు. చాలా బాగుంది కదా, క్యూట్గా ఉంది కదా.
రోజు తింటావా?
ఇది వచ్చేసి మా ఆయనకి ముందు అల్లిన బ్యాగులన్నీ ఊరికి తీసుకెళ్ళిపోయినాము.
రోజా?
ఇది ఈరోజు వేసినాను మా ఆయనకి లంచ్ బ్యా బాక్స్ కావాలంటే. కలర్ వచ్చేసి వైట్ పింక్ చాలా బాగుంది కాంబినేషన్ డై డైరెక్ట్గా. దీనికి ఇంకా హ్యాండ్స్ వేయాలా, రేపు వేద్దామనేసి అట్లే పెట్టేసిన. ఏ ఏమి సౌండ్లో.
తొమ్మిది.
అంతే ఫ్రెండ్స్ ఈ రోజుకి video. Bye friends, good night friends, thank you for watching.